నమస్తే, welcome to Metro Udayam news. Khammam జిల్లా వైరా మండలం నారపనేనిపల్లి గ్రామంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులు పండించిన సన్న రకం వరి ధాన్యానికి 500 రూపాయల బోనస్ పూర్తి స్థాయిలో అందజేయడం పట్ల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అధినేత Rahul Gandhi, CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, MLA Ramdas Naik చిత్రపటాలకు రైతులు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా దుర్గాప్రసాద్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతుల సంక్షేమ ధ్యేయంగా పనిచేస్తున్నారని అన్నారు. ఎన్నికలలో ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చేందుకు రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ, సన్న రకం ధాన్యానికి 500 రూపాయల బోనస్, రైతు భరోసా పథకం అమలు చేసి చూపించారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు పక్షపాతిగా పనిచేస్తుందని అన్నారు. సీతారామ ప్రాజెక్ట్ రాజీవ్ కెనాల్ ద్వారా రిజర్వాయర్ ఆయకట్టుకు గోదావరి జలాలను అందించేందుకు కృషి చేశారని అన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు శీలం వెంకట నర్సిరెడ్డి, మచ్చ బుజ్జిగాలి శ్రీనివాసరావు, కిసాన్ కేత్ రైతు సంఘం మండల అధ్యక్షులు మాధవరావు, కాంగ్రెస్ నాయకులు శీలం వెంకట్రామరెడ్డి, మండల నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
వరకు వేయటం జరిగింది. దాంట్లో కూడా కొన్ని చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉన్నాయి. అదేంటంటే నాకు ఎకరం పొలం ఉంటే ఆ పాస్బుక్లో ఎకరంన్నర చూపిస్తూ ఉంది. ఎకరంన్నర చూపిస్తుంటే ఈ ధరణి వల్ల కొన్ని కావచ్చు, కొన్నేమో 2 ఎకరాలు ఉంటే ఒక అరెకరం పోయి ఎకరంన్నరే చూపిస్తుంది. ఎకరంన్నర ఏంటంటే అరెకరం రోడ్డు కింద పోయింది. కానీ ఆ సర్వే నెంబర్ రోడ్డు కింద అరెకరం పోవటం వల్ల నా మొత్తం పొలం రోడ్డు కింద పోయినట్టు చూపిస్తుంది వాళ్ళ దగ్గర. అందుకోసం కొన్నిటికి అట్లా వాడటం వల్ల అవన్నీ సరిచేసి ఇప్పుడు మీకు కొద్ది రోజులు లేట్ అయినా ఇవాళ అందరికీ కూడా బోనస్ పడిందిగా. బోనస్ అమ్మినాడే వేస్తామని చెప్పాం మనం. అమ్మిన రోజు కాటా వేసుకున్న తర్వాత మీకు వారం రోజుల్లో మీకు బోనస్ ఇస్తామని పార్టీ పరంగా గవర్నమెంట్ పరంగా చెప్పాం. కానీ అనుకోకుండా మరి డబ్బులు అడ్జస్ట్ కాక కొందరు ఆగినాయి, ఆగినా నిన్న పడ్డాయి వాళ్ళకి. అట్లనే ఇప్పటికీ కూడా టెక్నికల్ ఇబ్బందులతో ఏమైనా ఉండి రైతు భరోసా ఇంకా పడకపోతే అవన్నీ కూడా మనం తీసుకుపోయి ఇస్తే ఖచ్చితంగా మన అందరికీ కూడా రైతు భరోసా కూడా వస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఇందిరమ్మ రాజ్యంలో రైతు పక్షాన కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా మరి వాళ్ళందరికీ న్యాయం చేయటం కోసమే ఈ కార్యక్రమం తీసుకుంది. ఈ రోజు నిజంగా మన వాళ్ళు చెప్తా ఉంటే మన సొసైటీ ప్రెసిడెంట్ గారికి 5 లక్షలు వచ్చింది అంట. ఏది 500 బోనస్ తీసుకోవటం వల్ల. అసలు ఈ 500 బోనస్ ఇస్తారా సత్తారా, ఉట్టి మాటలు చెప్తున్నారు, ఎన్నికల్లో ఓట్ల కోసం చెప్తున్నారు, అబద్ధాలు చెప్తున్నారని. లేదు, మనం ఆ రోజు ఏం చెప్పామంటే మధ్యప్రదేశ్ ఛత్తీస్గఢ్లో ఆ రోజు మన ప్రభుత్వం అక్కడ ఉంది, అక్కడ మనం 500 రూపాయలు బోనస్ ఇచ్చి చూపించాం. అదే మనం చూపెట్టి మళ్ళీ మేనిఫెస్టోలో పెట్టాం, 500 ఇస్తానంటే 500 కూడా ఇచ్చాం. అట్లాగే అందరికీ ఇళ్ళు కూడా వస్తాయి. మనకి 5 సంవత్సరాలు ఈ ప్రభుత్వాన్ని నడిపించడానికి ప్రజలు ఓటేసి గెలిపిస్తే మనం ఇప్పుడు దాదాపు 1 సంవత్సరం మీద 3 నెలలు మాత్రమే అయింది. అయినా కూడా ఉచిత బస్సు నడుస్తూ ఉంది, 500 రూపాయల కరెంటు బిల్లు నడుస్తూ ఉంది. అట్లా సరే వేస్తూ వస్తూ అద్దెకి ఏదైతే హామీ ఇచ్చిందో ఉచిత కరెంటు 200 యూనిట్లకు ఎవడు బిల్లు కట్టే పనిలేదు, 500 గ్యాస్ ఇస్తున్నాం, ఇది ఇస్తున్నాం. అట్లాగే ఇప్పుడు మీకు ఇంకొక విషయం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పోయిన గవర్నమెంట్లో లాస్ట్గా ఎలక్షన్ల ముందు ఏదైతే కేసీఆర్ గారు రైతు బంధు వేయాలో అది వేయలే, వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. లేకపోవటం వల్ల ఏం చేసిందంటే వాళ్ళే కంప్లైంట్ పెట్టారు, ఎలక్షన్లు అప్పుడు ఇటు ఏంటని. ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఆపమన్నారు. ఆ డబ్బులు మనం ఇచ్చాం రాగానే, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రైతు బంధు మొదటిది మనమే ఇచ్చాం. అట్లాగే ఇప్పుడు ఇది కాకుండా మీకు బీమా ఉంది కదా, రైతులందరికీ బీమా ఇస్తున్నారు కదా. అంతకుముందు ఆ బీమాకి పార్టీ డబ్బులు కట్టేది కాదు, మీ దగ్గరనే సొసైటీలలో కట్ చేసుకొని మీకున్న లోన్లలోనే ఈ అప్పు కూడా కలిపి మీ దగ్గర డబ్బులు కట్ చేసి కట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఫసల్ బీమా, మీ క్రాప్ ఇన్సూరెన్స్, మీకు కూడా రైతుకి ఎవరికైనా ఏదైనా జరిగితే డబ్బులు ఇవ్వడానికి ఇవన్నీ కూడా ప్రభుత్వం డబ్బులు కడుతుంది ఇన్సూరెన్స్ కంపెనీలకి మీ తరఫున. కట్టడం వల్లనే మీ అందరికీ ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుంది. రైతు ఎవరైనా ఏదైనా కారణాల వల్ల చనిపోతేనో దెబ్బలు తగ్గుతేనో దానికి సంబంధించినంత వరకు అంటే రుణమాఫీతో పాటు రైతు భరోసాతో పాటు ఇప్పుడు ఈ 500 రూపాయల బోనస్తో పాటు మీ ఇన్సూరెన్స్ కూడా కడతా ఉంది. అంటే దాదాపు 50-60 వేల కోట్ల రూపాయలు రైతులకి ఏ పద్ధతిలో ఇస్తే ఏంటి రైతుకు ముట్ట చెప్పింది. కాబట్టి మీరు అందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని, అట్లాగే రాహుల్ గాంధీని, రేవంత్ రెడ్డి గారిని, భట్టి గారిని కూడా మంచి మనసుతో ఆశీర్వదించండి. మరి చక్కగా ఈరోజు మీ అందరికీ బోనస్లు పట్టడం వల్ల ఈ పాలాభిషేకం చేసి, మరి గత ప్రభుత్వాలకేమో మాట అంటేనే దళితుడికి 3 ఎకరాలు ఇస్తానంటే పాలాభిషేకం చేశారు, దళితుడిని ముఖ్యమంత్రి చేస్తారంటే పాలాభిషేకం చేశారు, మీకు ఎకరానికి ప్రతి నియోజకవర్గానికి 1,00,000 ఎకరాలకి నీళ్లు ఎత్తానంటే పాలాభిషేకం చేశారు. వీటిలలో ఏ ఒక్కటి చేయలే. కాకపోతే అన్నిటికీ కూడా అరకొరగా ఏమనేవాడంటే మీకు ఎస్సీలందరూ కలిపి దళిత బంధు అనేవాడు. ఆడొక్కడికి ఆడొక్కడికి ఇస్తే ఈ లోపల నాకు దగ్గర లీడర్లు అందులో చాలా మంది ఉన్నారు కదా.